Welcome to Positive Mindset with RK ఛానల్కు. ఈరోజు లైవ్ సెషన్కి welcome all of you. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. జీవితంలో వ్యాధులపై పోరాటం నుండి జీవిత పరమార్థం దిశగా సాగిన నా ప్రయాణం మీతో పంచుకోవాలనుకుంటున్నాను. గత 5 ఏళ్ళుగా నేను గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడేవాడిని. ఇది కేవలం శరీరానికి సంబంధించిన వ్యాధి కాదు. నా జీవనశైలి, నా ఆహారం, నా ప్రయాణాలు, నా వ్యక్తిత్వం అన్నింటినీ ఇది ప్రభావితం చేసింది. అల్లోపతి, హోమియోపతి, ఆయుర్వేదం, సిద్ధ వైద్యం ఇవన్నీ కూడా ట్రై చేశాను. ఏది వదిలిపెట్టలేదు. ఎన్ని పరీక్షలైనా చేశాను, ఎన్ని సూచనలు పాటించాను. తక్కువ తినడం, తరచూ తినడం, వ్యాయామం చేయడం, ధ్యానం చేయడం, ఇవన్నీ చేశాను. కానీ నాకు ఉపశమనం మాత్రం కాలేదు. నా కుటుంబం, నా ఫ్రెండ్స్ వీళ్ళందరూ పాపం బాధపడేవారు. నా బాధను అర్థం చేసుకున్నారు. బంధువుల ఇంటికి వెళ్ళేటప్పుడు వాళ్ళు నా కోసం ప్రత్యేకంగా వంట చేయాల్సి వచ్చేది. ఎందుకంటే అందరూ తినే మసాలాలు తినలేకపోయేవారు. వేరేగా ఉడికించిన కూరగాయలు వడ్డించేవారు. ఇవన్నీ చేసినప్పటికీ నా గ్యాస్ట్రిక్ సమస్య తగ్గలేదు. ఒకరోజు డాక్టర్తో అడిగితే, నేనేం మాయలు చేయలేను, నువ్వు వాడాల్సిన మందులన్నీ వాడావు, ఇంకా తగ్గకపోతే నేనేం చేయలేననేసి అన్నారు. ఆ మాట చాలా బాధ అనిపించింది. అయినా ఇంకేం చేయాలి? అప్పటికి వాకింగ్ చేసేవాడిని, యోగా చేసేవాడిని, ధ్యానం చేసేవాడిని. కానీ పరిస్థితిలో ఎటువంటి మార్పు రాలేదు. ఆ టైంలోనే ఫేస్బుక్లో ఒక యాడ్ చూశాను. జనరల్గా మనం ఫేస్బుక్ చూస్తాం కదా, ఫేస్బుక్లో యాడ్ చూసేటప్పుడు ఒక అద్భుతమైన యాడ్ చూశాను. అందులో ఏమైనా వచ్చిందంటే, గ్యాస్ట్రిక్ 100% తగ్గుతుంది అని, అది కూడా అవగాహన ఆలోచనలతో. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇన్ని మందులు వాడాను, ఇన్ని హాస్పిటల్కి వెళ్ళాను, అలాంటిది మాటలతో, ఆలోచనలతో తగ్గిపోద్దా? నాకు డౌటొచ్చింది. అప్పుడు ఒకసారి అక్కడ పేరు చూసేసరికి ఆయన రాంబాబు గారని వచ్చి ఉంది. ఒకసారి ఆయన చెప్పిన క్లాసెస్ అన్నీ ఒకసారి చూశాను. చూస్తే నా సమస్యకి ఇక్కడ సొల్యూషన్ దొరుకుతదని నాకు అనిపించింది. అదే ఎల్లో హెల్త్ సిస్టమ్. ఆ ఎల్లో హెల్త్ సిస్టమ్‌లోనే నాకు నా ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ దొరికింది. వెంటనే కాల్ చేశాను సార్ గారికి. 99 రూపీస్‌తో అదే 499 రూపీస్‌తో జాయిన్ అవ్వమన్నారు. అయ్యి ఒక 4, 5 రోజులు క్లాసెస్ విన్నాను. అందులో భాగంగానే ఒక ఇది ఇచ్చారు నాకు. అంటే కొన్ని వీడియోస్ పంపించారు. ఆ వీడియోస్ పంపించేటప్పుడు అందులో మొదటిది ధర్మవరంలో ఉన్న ఒక బట్టల వ్యాపారం చేస్తారట ఆయన. శీల పురుషోత్తం గారని. ఆయన చాలా సంవత్సరాలుగా మైగ్రేన్ తలనొప్పితో బాధపడుతుండేవారు. ఆయన కూడా చాలా హాస్పిటల్ తిరగడం, డాక్టర్లను కలవటం, నాటు వైద్యం కూడా కలిసారట ఆయన కూడా. కానీ ఆయనకి ఎటువంటి ప్రయోజనం కుదరలేదు. <clears throat> జరగలేదు. కరెక్ట్‌గా అప్పుడు సరైన కరోనా టైంలో. అప్పుడు నాలాగే ఆయన కూడా ఫేస్‌బుక్‌లో యాడ్ చూసి సేమ్ జాయిన్ అయ్యారు ఆయన కూడా. ఆయనకు కూడా మొదట్లో ఏం నమ్మకం లేదు. ఎందుకంటే ఇంత డబ్బులు ఖర్చు పెట్టి జాయిన్ అయితే అదే మెడిసిన్ అంతా వాడి ట్రీట్మెంట్ చేసుకుంటే తగ్గింది. ఇక్కడ ఆలోచనలతో, మాటలతో ఎలా తగ్గిపోద్దని ఆయనే డౌట్ పడ్డారంట. అయినప్పటికీ ఆయన జాయిన్ అవ్వడం. ఆయనేం చెప్తారంటే, మన ఆరోగ్యం బయట ఎక్కడో లేదు. అది మనలోనే ఉంటది. మన మనసులోనే ఉంటది. ఈ ఒక్క మాట నాలో బాగా కాన్ఫిడెన్స్‌ని పెంచింది. ఓకే. అంటే మనలో మన మైండ్ సెట్‌ని మార్చుకుంటే చాలా వ్యాధులు తగ్గిపోతాయి. Hello sir. Charan గారు. ఎస్ సార్. చెప్పింది నిజమే సార్. ఆయన నెంబర్ కూడా మీకు ఇస్తాను. ఎవరికైనా ఇబ్బంది అయితే మీరు అందులో ఒకసారి ఫాలో అవ్వచ్చు మీరు. అయితే ప్రతిరోజు ఈ పురుషోత్తం గారు రోజు ఈ క్లాసెస్ వినటం. ఒక గంట కేటాయించేవాళ్ళంట ఎల్లో హెల్త్ కోసం. ఎన్ని పనులు ఉన్నప్పటికీ. ఒక 1 అవర్ మాత్రం వ్యాపారం పక్కన పెట్టైనా <clears throat> yellow health కోసం కేటాయించేవారు. సో, ఆ విధంగా ఏదైనా రోజు సమస్య రిపీట్ అయితే, అంటే ఆయనకి ఏమైనా ఇబ్బంది అయిందనుకోండి, మళ్ళీ తలనొప్పి రావటం ఏదైనా జరిగితే, ఈ రాంబాబు సార్ వీడియోలు గాని ఆయన వింటే, విని ధ్యానం చేసుకునేవాళ్ళు. చేసుకుంటే ఆయన మైగ్రేన్ తలనొప్పి అలా స్లో స్లోగా క్లియర్ అయిపోయింది. So, I am from Srikakulam sir. Charan గారు.
సో, ఇంకా ఆయన ఏమేమి చెప్పారంటే, చారిటీ చేయడం వల్ల మనసు హాయిగా ఉంటది. రోజు టెంపుల్‌కి వెళ్ళటం. ఒకవేళ ఏదో ఒక రోజు టెంపుల్‌కి వెళ్ళకపోతే అది చాలా వెల్తీగా ఉండేదంట. సో, ఆ విధంగా ప్రతిరోజు గుడికి వెళ్ళి చారిటీ చేయటం. అలా చారిటీ చేయటం వల్ల తన వ్యాపారం కూడా వృద్ధి పొందిందని చెప్పారు. సో, ఆయన ఫైనల్‌గా ఏం చెప్తారంటే, మన ఆరోగ్యం మనలోనే ఉంటది. పాజిటివ్ ఆలోచనలు ఉంటూ రోజుకు 90 నిమిషాలు 90 రోజులు కేటాయిస్తే చాలు. మన హెల్త్ ఎలాంటి ఇల్ హెల్త్‌లున్నా సెట్ అయిపోతాయి అనేసి. అంటే మనం అలాగని మందులు వాడకూడదని కాదు. మందులు వాడాలి. అయినప్పటికీ మందులు వాడుతూ మన మైండ్‌సెట్ మార్చుకోవాలి. ఓ పక్క మందులు వాడేసి మళ్ళీ మనం నెగెటివ్ వైపు మాట్లాడుకుని నెగెటివ్ థాట్స్ చేసేటప్పుడు హెల్త్ అనేది క్లియర్ అవ్వదు. అప్పుడు ఆయన చెప్పింది విన్న తర్వాత నాకు కూడా ఒక రకమైన ఒక ఆశ నాలో రేగింది. తర్వాత ఆయన కథ బాగా బావుందనిపించింది. తర్వాత దండమూడి శ్రీనివాసరావు గారని ఈయన కూడా గుంటూరు ఈయన. ఆయనది విన్నాననమాట. ఆయనేంటంటే చాలా సంవత్సరాలుగా సయాటికాతో బాధపడేవారు. ఈ సయాటికాతో బాధపడే ఆయన నరాల నొప్పి, కూర్చోలేకపోవటం, నిద్ర లేకపోవటం ఇలా చాలా చాలా చేశారు. రాఖీ కినే. Hi sir. So, ఆయన కూడా చాలా డాక్టర్ దగ్గరికి వెళ్ళారంట. శ్రీనివాసరావు గారు కూడా. గుంటూరు, విజయవాడ, కొత్తపేట ఇవన్నీ తిరిగేశారంట. మందులు వాడారంట. ఆ మందులేసినంత సేపు రిలీఫ్ వచ్చేది. తర్వాత మళ్ళీ మామూలే. సో, లాస్ట్‌కి ఆయన కూడా విసిగి వేసారిపోయి చివరికి ఆయన ఈ ప్రైవేట్ డ్యూటీ చేసేవాళ్ళు. ప్రైవేట్ జాబ్ అది కూడా వెళ్ళక ఇంటికాడ బెడ్ రెస్ట్‌లో ఉండిపోయేవాళ్ళు. ఒకరోజు ఆయుర్వేదిక్ షాప్‌లో పనిచేసే ఆయన ఫ్రెండ్ సుబ్రహ్మణ్యం గారు చెప్పారనమాట. ఇలా రాంబాబు సారు మంచి ట్రీట్మెంట్ ఇస్తారు. ఒకసారి వెళ్ళని. కానీ ఈయనకి నమ్మకం లేదు. ఎందుకంటే చాలామంది డాక్టర్ల దగ్గరికెళ్ళాను. వాళ్ళందరి దగ్గర తీరంది ఈయన దగ్గర ఏం క్లియర్ అవుద్ది అని అనుకున్నారనమాట. అయినా ఒకసారి వెళ్ళి చూశారు. ఒక్కసారి ఆయన లైఫ్ కూడా టర్న్ అయింది. ఆయనేమంటారంటే శ్రీనివాసరావు గారు, మీ బాధను నా మీదకి నెట్టేయండి అన్న రాంబాబు సార్ మాట ఆయనకి చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనం అదే వ్యాధి గురించి పదే పదే ఆలోచించడం వల్ల వ్యాధి పెరుగుతదే తప్ప తగ్గదు. కాబట్టి మనం ఎప్పుడూ వ్యాధి మీద ధ్యాస పెట్టకూడదు.
వచ్చిందా అదే పోద్ది అనే ఒక కాన్ఫిడెన్స్‌తో ఉండాలి. మందులు వాడాలి. ఒక పాజిటివ్ థింకింగ్‌తో ఉండాలి. అలా రోజు రాంబాబు సార్ ఇచ్చినంటే డాక్టర్ గారు, రాంబాబు గారు కూడా డాక్టర్ గారే. కానీ ఆయన ఫిజియోథెరపీ డాక్టరు. కానీ ఎక్కువగా ఈ Positive Mindset మీద ఆయన బాగా చెప్తూ ఉంటారు. సో, ఆయన చెప్పిన సూచనలు ఏంటంటే ధ్యానం, మైండ్ క్లీనింగ్, పాజిటివ్ ఆలోచనలు ఇదేనమాట ఆయన. అంటే రోజు మైండ్ క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే గతంలో మనం ఎన్నో నెగెటివ్ మాటలు ఆడతాం. ఆ నెగెటివ్ మాటలన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అవే మనకేమవుతాయంటే మన బ్రెయిన్ అలాగలాగలాగా ఇచ్చేసి ఈ నెగెటివ్ హార్మోన్స్‌ని రిలీజ్ చేసి మన బాడీ మొత్తాన్ని పాడు చేస్తాయి. సో, అందువల్ల ఎప్పుడు కూడా మనం నెగెటివ్ థాట్స్‌ని తగ్గించుకొని పాజిటివ్ థాట్సే ఉంచుకోవాలి. అలా రోజు పాజిటివ్ థాట్స్ చేసుకుంటూ రాత్రి నిద్రపోయేవారు. ఏమనుకునేవాళ్ళంటే నా మనసుని శుభ్రం చేసుకుంటున్నాను నేను. నా మనసంతా క్లీన్ అయింది అని ఆయన చాలా ఆ విధంగా 30 డేస్‌లో 40% రికవరీ పొందారు ఆయన. 50 రోజుల్లో 60% రికవరీ. ఈ విధంగా మందుల కంటే ఆలోచనలే మన యొక్క ఆరోగ్యాన్ని క్లియర్ చేస్తాయని ఇది ఆయన నమ్మాడు. సో, ఆయన అలా నమ్మిన తర్వాత నాకు ఇంకా కాన్ఫిడెన్స్ పెరిగింది. సో, నాకు వచ్చిన ప్రాబ్లం కూడా ఈజీగా క్లియర్ అవుద్దని నేను అనుకునేవాడిని. ఆయన అంత సయాటికాతో బాధపడుతూ లెగలేని వ్యక్తి ఇప్పుడు చక్కగా <clears throat> photos పెడుతూ ఉంటారు. గుళ్ళకి తిరుక్కుంటున్నారు, బైకుల మీద తిరుక్కుంటున్నారు, మెట్లు ఎక్కేస్తున్నారు, గుడి మెట్లు. చాలా హ్యాపీగా ఆయన ఉన్నారు. కాబట్టి ఎల్లో హెల్త్ విధానం అనేది చాలా అది బాగుంది, అద్భుతంగా ఉంది. నేను కూడా జాయిన్ అయ్యాను. ఇప్పుడు హ్యాపీగా క్లియర్ అయింది అది నాకు కూడా. అసలు ఎల్లో హెల్త్ అనేది కోర్స్ కాదు, అది ఒక జీవన విధానం. ఇది మన పూర్వీకుల గతంలో చేసిన జీవన విధానమే. కానీ మనం అది ఇప్పుడు మర్చిపోయాం. ఎందుకంటే అంతా ఉరుకులు పరుగులు, ఎప్పుడూ నెగిటివ్‌గా థింక్ చేయటం, ఏదో సంపాదించేయాలని ఒక ఆత్రం. దానివల్ల ఏంటంటే సంపాదించం వద్దని అనము. కానీ దానివల్ల ఏంటంటే మన హెల్త్ మీద ధ్యాస తగ్గిపోయి ఎదుటివాడిని ఎప్పుడు మనకి నిందించడము, తిట్టడము అలా చేస్తుంటాం. కాబట్టి ఈయన ఏం చెప్తారంటే ABCDFG ఒక ఫార్ములా చెప్తారు సార్. అంటే ఏం చేయాలంటే ఏ అంటే అందులో ఎప్రిషియేట్ చేయమంటారు. ఎప్పుడు ఎదుటి వాళ్ళని ప్రతి ఒక్కరిలో మనం మంచిని చూడాలి. దాన్ని మనం ఎప్రిషియేట్ చేయాలి. బి అంటే బ్లెస్సింగ్స్. ఎదుటి వాళ్ళు ఎప్పుడు బాగుండాలని మనం కోరుకోవాలి. మనం అలా కోరుకుంటే మన లైఫ్‌కి ఒక మంచి జరుగుతుంది. తర్వాత సి అనేది ఏంటంటే చారిటీ చేయమంటారు. ఎవరికి ఏదో ఒకటి మనకు తోచిన సాయం, టెంపుల్కి వెళ్ళైనా చేయాలి, ఏదైనా చేయాలి. డి అంటే డిసిప్లైన్. డిసిప్లైన్గా మన పనులు మనం చేసుకుంటూ ఉండాలి. అంటారు work is worship of God అని. మనం చేసే డ్యూటీని మనం ప్రేమించాలి, అది డిసిప్లైన్గా చేసుకోవాలి. ఈ అంటే ఎక్స్ప్రెస్, మంచి మంచి విషయాలు మనం బోధిస్తూ ఉండాలి నలుగురికి. దానివల్ల ఏంటంటే మనలో పాజిటివ్నెస్ పెరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఎఫ్ అంటే ఏంటంటే ఫర్గివ్నెస్, క్షమించాలి. ఎప్పుడు ఎదుటివాడిని మనం అంటే చాలా మనకి ఎవరెవరు ఏదో రకంగా ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉండొచ్చు, కానీ మనం మనస్ఫూర్తిగా వాళ్ళని క్షమించేటప్పుడు మనలో ఒక రకమైన పాజిటివ్నెస్ పెరిగి మనలో హ్యాపీ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. సో దానివల్ల ఏంటంటే మనలో ఉన్న చిన్న చిన్న హెల్త్ సమస్యలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఇక జీ అంటే గ్రాటిట్యూడ్. ఇంత మంచి ఆరోగ్యాన్ని, ఇంత మంచి సంపదల్ని, ఇంత మంచి మన లైఫ్ స్టైల్ని ఇచ్చిన భగవంతుడికి కానీ, మన కన్న తల్లిదండ్రులు కానీ, మన మిత్రులు కానీ అందరికీ మనం ఏం చేయాలంటే గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలి, రోజు కృతజ్ఞత చెప్పుకోవాలి. సో ఇది చెప్తారు మా సార్. సో మన శరీరం బాగుండాలంటే మన ఆలోచనలు బాగుండాలి, అది మెయిన్. మన ఆలోచనలన్నీ చాలా నెగిటివ్గా గబ్బు గబ్బుగా ఉన్నప్పుడు, చాలా బ్యాడ్గా ఉండేటప్పుడు మన బాడీ ఎలా మంచిగా ఉంటుంది? అంతే కదా. మన ఇల్లంతా చెత్త పెట్టుకొని మనం ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా బాగోదుగా. అలాగే మన మనసంతా కూడా చెడు ఆలోచనలతో నిండిపోయినప్పుడు మన శరీరం ఎలా బాగుంటుంది? సో నెగిటివ్ మాటలు, నిరాశలు ఇవి మన మనశ్శాంతిని కంప్లీట్గా పాడు చేస్తాయి. కాబట్టి మంచి ఆలోచనలు, కృతజ్ఞత, సేవ ఇవే మనకు నిజమైన మందులు. ఇప్పుడంటే నాకు అసలు వ్యాధి గురించి మరి ఆ భయమే లేదు. ఏదైనా ప్రాబ్లం వస్తుందని కూడా లేదు. నాకున్న చాలా సమస్యలు, మూలవ్యాధి ఒకటి ఉండేది, అది క్లియర్ అయిపోయింది. బీపీకి ట్యాబ్లెట్స్ వాడేవాడిని 3-4 సంవత్సరాలు. ఇప్పుడు గత 2 సంవత్సరాలుగా బీపీ ట్యాబ్లెట్స్ కూడా మానేశాను. జనరల్గా అంటారు ఒకసారి బీపీ వస్తే ట్యాబ్లెట్లు మానకూడదు అంటారు. అది కూడా నేను ఈ 2 సంవత్సరాలుగా టెస్ట్ చేస్తూనే ఉన్నాను. ఒక నెలకి, 2 నెలలకి, ఒక 4-5 నెలలు అలా చేశాను. అంతా నార్మల్గానే వచ్చింది. సో అక్కడి నుంచి మరి దాని గురించి నేను వదిలేసాను, దాని మీద ధ్యాసే వదిలేసాను. ఎందుకంటే ఏదైనా మన సమస్య మీద ధ్యాస ఎక్కువ పెట్టేటప్పుడు ఇంకా మనకి సమస్య పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఎటువంటి సమస్య వచ్చినా నేను ఎదుర్కోగలను, హ్యాపీగా నేను ముందుకెళ్ళగలను. నాకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ కూడా ఇంకా ఉండవనే కాన్ఫిడెన్స్ అనేది ఎల్లో హెల్త్లోకి జాయిన్ అయ్యాక చాలా బిల్డప్ అయింది, చాలా బాగుంది. సో ఈ జీవన విధానాన్ని మనం అందరం కూడా అలవాటు చేసుకోవాలి.
ఇది కేవలం ఒక ఆరోగ్య ప్రయాణం అయితే కాదు. జీవితం యొక్క పరమార్థం తెలుసుకోవడం. ఎందుకంటే దానివల్ల మనకే కాదు, మన పిల్లలకి, మన ఇంటి వాతావరణం కూడా చాలా మెరుగవుద్ది. నెక్స్ట్ ఆ కుటుంబంలో రిలేషన్స్ డెవలప్ అవుతాయి. భార్యాభర్తల మధ్య రిలేషన్స్ డెవలప్ అవుతాయి. భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలు కూడా ఈజీగా క్లియర్ అయిపోతాయి. డైవర్స్ వరకు వెళ్ళిన కేసులు కూడా క్లియర్ అయిపోయిన సందర్భాలు ఉన్నాయి ఈ విధానంలో. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఎదుటివారి మంచిని కోరుకునేటప్పుడు, ఎదుటి వాళ్ళకి కృతజ్ఞత చెప్పుకునేటప్పుడు, అది ఇక మన ఇంట్లో కానీ, మన బాడీలో కానీ, మన మైండ్లో కానీ చెడు చెడు వాటికి మరి ఇంక తావుండదన్నమాట. సో అటువంటి మంచి మంచి జీవన విధానంలో నేను ఇప్పుడు వెళ్తా ఉన్నా. సో ఇప్పుడిప్పుడే తెలుసుకున్నాను అనమాట. ఆరోగ్యం అనేది మందులతో కాదు, మన ఆలోచనలతోనే వస్తుంది. మన మనసు ప్రశాంతంగా ఉంటే మన శరీరం స్వయంగా హీలింగ్ అవుతుంది. దానికి అది హీల్ చేసుకుంటుంది. మెయిన్ ఏంటంటే మనం రిలాక్స్డ్గా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి. మనసులో కూడా ఎవరి గురించి మనం చెడు ఆలోచన చేయకూడదు. మనసు ప్రశాంతంగా ఉంటే శరీరం ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు అది నాది జీవన సూత్రం అయిపోయింది. అందుకే పాజిటివ్ ఆలోచనలతో కృతజ్ఞత, సేవ, అవగాహన ఇవే మన కొత్త మందులు. అందులో ఒక కోటిబాబు గారని ఒక ఆయన ఉంటారు. ఆయన చెప్తూ ఉంటారు, నా మనసే డాక్టరు, నేను చేసే రోజు ఈ ఎల్లో హెల్త్ వర్కే నాకు మెడిసిన్ అని చెప్తూ ఉంటారు. ఇందులో దాదాపు ఒక చాలామంది ఒక 1000 మెంబర్స్ వరకు మేము ఆరోగ్యం హీల్ అయ్యాము. చాలా బాగుంటుంది. అసలు వ్యాధి నన్ను బాధించింది, కానీ ఆ వ్యాధి నాకు జీవితం అర్థమయ్యేలా చేసింది. ముందు నాకు వ్యాధి వచ్చింది బాధపడ్డాను. తర్వాత వ్యాధికి thanks చెప్పుకున్నాను వచ్చినందుకు. ఎందుకు thanks చెప్పుకోవాలంటే సమస్య కూడా మనం thanks చెప్పాలి. ఎందుకంటే మనం ఎలా ఎదుర్కోవాలి, లైఫ్ని ఎలా లీడ్ చేయాలనేది అది మనకు నేర్పుతుంది సమస్యను. ఏ సమస్య అయినా అవనివ్వండి, మనం సమస్యలు వస్తే తిట్టుకుంటాం, ఎప్పుడు తిట్టుకోకండి. సమస్యలు వస్తే మనం వాటిని పొగడాలి, ఎప్రిషియేట్ చేయాలి, thanks చెప్పుకోవాలి. ఎందుకంటే నాకు ఒక మంచి ఎదుర్కొనే స్థైర్యాన్ని వచ్చి ఇచ్చినందుకు నాకు thanks అని చెప్పుకోవాలి మనం. ఎందుకంటే నాకు ఇంత మంచి జీవన విధానం అది రావటం వల్లే కదా నేను ఇందులో అడుగుపెట్టాను. ఈరోజు నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంది. నేను ఒక స్కూల్ టీచర్ని, హ్యాపీగా నా పని నేను చేసుకుంటున్నాను. మా పిల్లలకి హ్యాపీగా అన్నీ నేర్పుకుంటున్నాను. Hi sir, Anantapur.
Yes sir. ఈ మంచి ఈ జీవన విధానాన్ని మీ అందరికీ తెలియజేయడానికి ఈ లైవ్ సెషన్ పెట్టాను సార్. ఓకే. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీకు కూడా అందరికీ శాంతి, సౌఖ్యం, ఆరోగ్యం అన్నీ కలగాలని కోరుకుంటున్నాను. అందరూ కూడా పాజిటివ్‌గా ఆలోచించండి. పాజిటివ్‌గా ఉండండి. ఏది ఆరోగ్యం కంటే ఏది ఎక్కువ కాదు మనకి. ఆరోగ్యమే మహాభాగ్యం. అది బాగుంటే ఇంట్లో అన్నీ బావుంటాయి. అందుకే అయితే ఒక ఆరోగ్యమైన ఫోకస్ కాదక్కడ. మనం అదొక జీవన విధానంగా పెట్టుకుంటే ఇంట్లో రిలేషన్స్ బావుంటాయి. భార్యాభర్తల రిలేషన్స్ బావుంటాయి. మీ పిల్లల చదువులు బావుంటాయి. హ్మ్. సో, ఈ విధంగా మనం మొత్తం మన సిస్టమ్ అంతా కూడా దీన్ని క్లియర్‌గా సెట్ చేసుకోవడానికి ఇదొక మంచి జీవన విధానం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఈ యెల్లో హెల్త్ విధానాన్ని మనం బాగా పాటించి ముందుకు వెళ్ళగలమని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో, ఇంకా ఈ విధానంలో చాలా ఉన్నాయి. ఫైనాన్షియల్‌గా మనం గ్రోత్ అవ్వచ్చు. మానసికంగా ప్రశాంతంగా ఉండొచ్చు. ఇంకా బయట వాళ్ళతో మనకి సమాజంలో కూడా మనకి మంచి గౌరవం దక్కుతుంది. ఇలా 6 కోణాల్లో కూడా అంటే ఆరోగ్యంగాను, మానసికంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా, సామాజికంగా, ఆధ్యాత్మికంగా కూడా మనం ఒక మంచి ఉన్నతమైన వ్యక్తిగా మనం అభివృద్ధి చెందడానికి ఈ విధానం చాలా ఉపయోగపడుతుంది. సో, ఆ విధంగా నేను ఇందులో బాగా హీల్ అయ్యాను. సో, మా రాంబాబు సార్‌కి అందరికీ thank you. Thank you very much. ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు sir. Thank you sir. Thank you all of you.